ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్ తినేటోడు ఉంటాడండి, అదే దోశ ఇక్కడ పక్క గల్లీలో 30 రూపాయలు, అదే ఫైవ్ స్టార్ హోటల్లో అదే దోశ 150, వాటర్ బాటిల్తో 200 కావచ్చు. అదే 20 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు దోశ. అది కూడా దోశలే కదండి, క్వాలిటీ ఉన్న కాబట్టి తినాలి. అంటే మనకు మనము చిన్నోళ్ళమే, మనం కింది స్థాయి నుండి వచ్చిన, నేను నా గురించి చెప్తున్నా, నేను హైదరాబాద్కి వచ్చినప్పుడు నేను ఒక మామూలు వ్యక్తిని. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఒక మనిషికి లక్ష్యం ఉంటే ఏదైనా సాధించవచ్చు, మనిషి తలుచుకుంటే. కాబట్టి మనము దేన్ని ఊరికే వదలొద్దు. ఇందులో ప్రైజ్ మనీలు ఉంటాయి కంపల్సరీ, అది మీకు దేనికైనా యూజ్ అవుతుంది. ఇప్పుడు మీకు తెలుసు, యాక్టింగ్ వచ్చు, మీరు మంచిగా చేస్తామో లేదో సంగీతంలో ఉంటారు, కొంచెం ఆలోచనలు ఉంటారు. కానీ మీరు మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాల వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకు దేనికైనా యూజ్ అవుతుంది. వాళ్ళు సక్సెస్ అయినాక మీ పేరు చెప్పుకుంటారు, అరే పలాని సతీష్ చెప్పిండు, పలాని రాము చెప్పిండు, పలాని వాళ్ళు చెప్పిండ్రు, ఈ ప్రోగ్రామ్ గురించి ఆ రోజు నేను పోయినందుకు నాకు హాస్పిటల్ మనీ వెళ్ళింది ఆ ప్రైజ్ మనీ వల్ల అని చెప్పుకుంటారు. కాబట్టి ఫ్రెండ్స్, మీరందరూ కొంతమంది వచ్చారు, వస్తున్నారు, దారిలో ఉన్నారు, వచ్చిన వాళ్ళు వచ్చినట్లు మనం ఆడిషన్ తీసుకుందాం. ఇక్కడ అనిత నాగరాజు మార్కులు వేస్తారు. అలాగే మన Gold Reddy గారు కూడా మార్కులు వేస్తారు. Gold Reddy తరఫున కూడా చాలా మంది వచ్చారు. కామన్ మ్యాన్లే మేము పెద్ద సెలబ్రిటీ, మామూలు సెలబ్రిటీ. అక్కడ నుండి మేడం కూడా ఒక్కొక్కరిని అబ్జర్వేషన్ చేసి, అక్కడ ఎంపైర్ అక్కడ కూడా ఉంది, ఇక్కడే కాదు, మీ మార్కులు అక్కడ కూడా పడుతుంటాయి. ఒక మేడం పైన కూర్చోండి అంటే వద్దు మున్నా అని ఒక కామన్ మ్యాన్గా అలా కూర్చుంది, మీ ఆడియన్స్ దగ్గర కూర్చుంది అది. అంటే ఆలోచించండి, తను కూడా వద్దు మున్నా, నేను కూడా ఒక మామూలు వ్యక్తిని అక్కడే కూర్చుంటా అన్నది. రండి మేడం, మీరు ఒక ప్రొడ్యూసర్, ఇంత పెద్ద ప్రోగ్రామ్కి అంటే
Gold Reddy గారు.
కాబట్టి.